అట్లా అట్లా తీసి. తీసేద్దాం, ఎందుకు ఊరికే మళ్ళీ మాటలు పెట్టుకుంటూ పోతాం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది ఎంత బాగున్నదో కదా. ఎన్ని అన్నం పెట్టుకుంటేటి చేసి ఏడు చేసుకుని ఇక్కడ పెట్టేసుకుని, ఇక్కడ మళ్ళీ అగ్గొచ్చేదానికి ఉంటుంది చిన్నది ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ చాయ్ కేట్లీ, మనకైతే చాయ్ కేట్లీ అంటారు మన మాటలలో. ఆర్బీ అయితే కూరి అంటారు. భలే ఉండదు కదా. వావ్, చూడండి భలే ఉండదు కదా. నేనైతే సూక్ జుమాకు వచ్చా. చూడండి చూడండి, సూక్ జుమాకు వచ్చిన ఈరోజు. ఇవన్నీ గవ్వ పెట్టుకున్నట్టు ఎంత బాగుంది ఇది, బుజ్జి బుజ్జిది బుడ్డగా. వావ్, ఇవన్నీ అన్నం వేడి చేసుకున్నట్టు. నేనే కేట్లీలు ఇవి చూడండి, కేట్లీ. షాపింగ్ చేద్దాం, ఇంటికి కార్కో వేద్దామని వచ్చాను. ఏమన్నా పిల్లోళ్ళకి ఏమైనా తీసుకుందామని వచ్చాయి. ఏడు కనిపించాయి, ఇట్లే దూరేసాను. ఇంకా లోపలికైతే బాల కేట్లీలు అయితే బుడ్డ బుడ్డగా భలే ఉన్నాయి అబ్బా, సూపర్గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ అవే కేట్లీలు చూడండి, బాగున్నాయి కదా. హాయ్ చెప్పండి అందరూ, ఎట్లున్నాయో, ఏవి తీసుకుంటే బాగుంటాయో తీసుకునే ముందు ఏ అయితే బాగుంటాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అవి తీసుకుంటే బాగుంటుందో. కార్కో సామాన్లు ఇంటికి వేస్తా ఉండా ఫ్రెండ్స్, బాగున్నాయి చూడండి. ఇవన్నీ ఆట బాక్సులు, ఇవన్నీ అన్నం చేసుకునేటివి, ఇవన్నీ ఆట బాక్సులు అన్నమాట.
ఇంకా మనం ఎక్కడికన్నా రెడీ అయ్యి ఎక్కడికన్నా బయట పాడో పావాలా అనుకునేటప్పుడు అన్నం చేసుకొని ఇటెలా వేసుకోవచ్చు. మళ్ళీ ఇటు కింద మళ్ళీ వస్తాయి, ఇవి వస్తాయి. ఏంటి అంటావు, అగ్గిమంట వేసుకోను చిన్నవి వస్తాయి, వేడి చేసుకోను. చూడండి, కేట్లీలు అయితే భలే ఉన్నాయి అబ్బా, సూపర్గా ఉన్నాయి. ఇంకా చాలా చాలా పెద్దవి ఉన్నాయి ఇక్కడ. చూడండి, అది గోల్డ్ కలరు భలే ఉన్నది కదా పైన ఉండేది. ఇంటి దగ్గర ఉండి ఇవన్నీ తీసుకొని ఇంటికి అదొకటి అదొకటి తీసి ఇంటికి పంపించుకుంటే ఇంటికాడ పైన పెట్టుకున్నామంటే భలే ఉంటుంది ఇంటికి అందం. ఇవన్నీ సామాన్లు, చిల్లర సామాన్లు. ఇవి సహాన్లంట, ప్లేట్లంట, అలాంటివి ఇవి. చూడండి, ఇవన్నీ గాజు. ఇది చూడండి, గోల్డ్ కలరు బాగున్నది కదా. అమ్మో వామ్మో, బరువుగానే భలే ఉన్నాయి. శుక్రవారం అయినా బాగా ఫ్రీగా ఉన్నది ఫ్రెండ్స్. ఏం చాలా మాలి ఎలాగా గజిబిజి అని లేదు, బాగున్నాయి. వీళ్ళు ఎక్కడో వదిలేస్తారో బాబో, నవ్వుతాకగా నీళ్ళ దగ్గరనే ఉన్నా. ఉన్నది ఉన్నది, ఇక్కడే ఉన్నది అనుకుంటా నేను. ఎక్కడికి వెళ్ళిపోయి అబ్బో, ఇవి చూడండి ఎలాగున్నాయో చూడండి. నేనైతే ఇది పెద్దదిగా లేకన్నా, అంత పెద్దదిగా లేకన్నా ఈ చెట్టు ఒకటి తీసుకుంటాను. ఈ చెట్టు తీసుకుంటాను, ఎందుకంటే షోకేస్లకి బాగుంటాయి.
అందుకని నేనైతే ఎప్పుడు రాలా ఇట్లా, నాకు తెలీదు. ఈరోజు వేరే ఫ్రెండ్ వాళ్ళు పిలుచుకొని వచ్చారు, ఇంటికి సామాన్లు పంపిస్తా అన్నావు కదా రాపోదామంటే. బా చూడండి ఇది ఎలాగున్నదో. ఈ చెట్టు తీసుకుందామా అనుకుంటా అన్నాను అనుకో, గోల్డ్ కలర్ బాగున్నది, పోయేదానికి ఏమైనా కష్టం అవుతుందేమో అనిపిస్తుంది. దీని మీద పడిందబ్బా నా కన్ను. ఎన్ని బుకుర్లు ఇయ్యే మనకేం అవసరం లాగానే. ఇవన్నీ మనకు పనికొచ్చేటివి కాదు, ఎందుకంటే ఇక్కడ మాత్రమే పనికొస్తాయి, మనం ఇంటికి వేసుకునేదానికి పనికిరావు. వీటల్లో ఒక చెట్టు తీసుకున్నాను నేను, షోకేస్లోకి బాగుంటాయి కదా. చూడండి ఎన్ని గోల్డ్ కలరే బాగున్నాయి చెట్లు చెట్లు. వావ్ చూడండి. ఓ ఇవి పనికొచ్చేటివి కాదు మనకి. అబ్బా చూడడానికి కళ్ళు అయితే సరిపోలా. ఇవన్నీ గాజువి కానీ పనికిరావు, లేకపోతే తీసుకుంటే సరిపోయింది ఒకటి. ఇదైతే ఒకటి తీసేసుకుంటాండా, షోకేస్లోకి బాగుంటుంది. చూడండి బాగున్నది కదా. స్పూన్లు మన చాయ్లో దీంతో పాటు ఈ గ్లాసులు కానీ వస్తాయి, 2 గ్లాసులు. ఆ 2 గ్లాసులు ఇది, ఎందుకంటే మనం తాగేది లేపాల, షోకేసులకైతే బాగుంటాయి, షోకేసులకి బాగుంటాయని తీసుకుంటాండ. చూడు ఇవన్నీ సీనియాలు. ఇది ఒకటి తీసుకున్నా, ఎందుకంటే కొడుకులు ఉన్నారు కదా, ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, కలిసి పెట్టుకునే దానికి బాగా పనిచేస్తాయి, బాగా పనికొస్తాయి. కానీ కలిసి పెట్టుకునే దానికి ఎంత బాగున్నాయి చూడు. వాటిల్లో మళ్ళీ నాకు నేను కనిపించేస్తా అంట.
చూడు, స్టీల్ ఇవి ఉన్నాయి, గోల్డ్ కలర్ ఇవి ఉన్నాయి. ఇది వచ్చేసి స్టీల్ది, ఇది వచ్చేసి గోల్డ్ కలరు. బాగున్నాయి. ఎందుకంటే పిల్లోళ్ళు ఉన్నారు కదా, నాకు ఇద్దరు పిల్లోళ్ళు ఉన్నారు పెళ్ళిళ్ళు అయ్యేటోళ్ళు. చూడండి, ఇవి బాగా పనిచేస్తాయి, బాగుంటాయి, షోకేస్లకి బాగుంటాయి. బాయ్ ఫ్రెండ్స్, అట్లా పోయేసి చూసుకొని వచ్చి మళ్ళీ ఇంటికి పోయి వీడియో పెడతా, ఏమేమి తీసుకున్నాను, ఏమేమి కొన్నాను. నిన్న నా కోడలు అయితే చాలా చెప్పేసింది లిస్టు. వాటిల్లోకైతే ఇంకా పోలేదు, ఇంకా పోతాను. పోయినాక మళ్ళీ చెప్తా. ఇవన్నీ ఇంటికి తూకం ఏం లేవు, ఇంటికి బాగా పోతాయి అనుకో, సింపుల్గా ప్లాస్టిక్ ఇవే అయినా షోకేస్ లేక బాగుంటాయి. అయినా ఇంటి దగ్గర ఉంటాయి కదా అవి, ఒకసారి ఇంటికి పోతే అలాంటివన్నీ తీసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. వీడియో ముందు చూసే ముందు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.